అందరికీ నమస్కారం భర్తతో కలిసి భోజనం చేసే ప్రతి మహిళ ఈ వీడియోను చూడండి ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుడితో ఇలా అంటుంది స్వామి నా మనసులో చాలా రకాల ప్రశ్నలు ఉన్నాయి వాటన్నిటికీ సమాధానం మీరే చెప్పాలి అని అంటుంది అప్పుడు కృష్ణుడు నీ మనసులో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో అవి అన్నీ కూడా నిస్సంకోచంగా అడుగు నేను వాటికి సమాధానాలు చెప్తాను అని అంటాడు శ్రీకృష్ణుడు ఆ మాటకు సత్యభామ ఇలాంటిది మీ భార్యలమైన మేము మీ ముందుగా భోజనం పెడుతున్నాము మీరు భోజనం చేసిన తర్వాతనే మేము తింటున్నాము మీకు సేవలు చేస్తున్నాము కానీ ప్రభు భార్య భర్త కన్నా ముందు భోజనం చేయాలా భర్త తిన్న తర్వాత భోజనం చేయాలా భర్త తినక ముందు భార్య భోజనం చేస్తే ఏమవుతుంది భార్య భర్తను అగౌరవపరిస్తే ఏమవుతుంది భర్త మాట వినని భార్య ఎలాంటి పరిస్థితి ఎదురవుతుంది స్వామి అని సత్యభామ శ్రీకృష్ణుని అడగగా శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు సత్యభామ నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా అర్థవంతమైనవి అంతేకాదు మానవులకు ఈ ప్రశ్నలకు సమాధానం కూడా చాలా అవసరమైనవి దేవి నీ ప్రశ్నలకు సమాధానంగా నేను నీకు ఒక కథ చెప్తాను దైవి సుదైవికి సంబంధించిన కథ చెప్తాను శ్రద్ధగా విను అని కృష్ణుడు సత్యభామతో చెప్తాడు అప్పుడు సత్యభామ ఈ సుదైవ ఎవరో ఆమె ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి నేను ఆమె గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను అంటుంది దానికి శ్రీకృష్ణుడు నేను నీకు ఈ కథలో అన్ని వివరంగా చెప్తాను విను నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ కథలో తెలుస్తుంది అందువల్ల ఈ కథను నువ్వు ధ్యాస పెట్టు విను ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి సౌభాగ్యం లభిస్తుంది ఈ కథ శ్రద్ధగా విన్నవారికి నరకంలో చోటు ఉండదు అని కృష్ణుడు అనగా సత్యభామ మీరు నాకు సుదైవి కథను త్వరగా చెప్పండి నేను కథను చాలా శ్రద్ధగా వింటాను అంటుంది అప్పుడు శ్రీకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు ప్రాచీన కాలంలో విశ్వకుడు అనే ఒక రాజు ఉండేవాడు అతను చాలా బలవంతుడు తన రాజ్యానికి ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు ఏ సమస్య వచ్చినా విశ్వకుడే స్వయంగా ఆ సమస్యను పరిష్కరించేవాడు ధనవంతుడు గుణవంతుడు చరిత్రవంతుడు అత్యంత న్యాయబద్ధమైన రాజు ఆయన విశ్వకుడు సుదైవను వివాహం చేసుకున్నాడు సుదైవ శాస్త్రాలను చక్కగా అనుసరించేది భర్త మాట జవ కాదు దైవభక్తి ఎక్కువగా విశ్వకుడు పుణ్యాత్ముడు ఆయన అనేకమైన యజ్ఞాలు పుణ్య కార్యక్రమాలు చేశాడు దేవాలయాలను నిర్మించాడు నదులను తవ్వించాడు చాలా వరకు పుణ్యకార్యాలు చేసి తన రాజ్యంలోని ప్రజలకు కష్టాలు రాకుండా చూసుకుంటూ ఉండేవాడు ఎలా ఆయన సాధు జంతువులను ఎంతో గౌరవించి ఆదరించేవాడు ఆయన నగరానికి దగ్గరలోని ఒక పెద్ద అడవి కూడా ఉండేది ఆ అడవిలో చాలా రకాల జంతువులు పక్షులు వాటి కుటుంబాలతో కలిసి నివసిస్తూ ఉండేవి అదే అడవిలో అడవి పందులు కూడా ఉన్నాయి ఆ అడవి పందులకు రాజు కూడా ఉన్నాడు ఆ అడవి పందులు రాజు భార్య పిల్లలు ఉన్నాయి అయితే ఆ అడవి పంది రాజ్యంలోకి వచ్చి పంటనంతా కూడా నాశనం సాగింది ఆ అడవి పంది చాలా క్రూరంగా భయంకరంగా ఉంది ఆ పందిని వెంటాడడానికి ప్రజలు చాలా భయపడేవారు ఇక లాభం లేదనుకున్న రాజ్యంలోని ప్రజలు విశ్వకుని కలిసి ఆ అడవి పది గురించి అడి చేసిన నష్టం గురించి చెప్పుకున్నారు రాజ్య ప్రజల బాధను చూసి విశ్వకుడికి విపరీతమైన కోపం వచ్చింది రాజ్య ప్రజలకి ధైర్యం చెప్పి వారిని తిరిగి పంపించారు మరుసటి రోజు ఉదయం విశ్వకుడు తన భార్య సుదైవి భార్యతో పాటు కొన్ని కుక్కలు సైనికులు అడవిలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యాయి విశ్వకుడు చాలా పరోకమంతుడు ఆయన సింహాలను రాక్షసులను కూడా వధించాడు అందువలనే ఆయన ఆ భయంకరమైన అడవి పందిని చంపి రాజ్యంలోని ప్రజలకు కష్టం కలగకుండా ఉండేలాగా చూసుకోవాలని అనుకున్నాడు రాజు రాణి కుక్కలు సైనికులు అడవిలోకి వెళ్ళడం ప్రారంభించారు వీరు రావడం ఆ అడవి పందికి గ్రహించింది అప్పుడు ఆ రాజు పంది తన భార్య పందితో ఇలా చెప్తుంది చూడు ఈయన విశ్వకుడు ఈయన ఈ రాజ్యానికి మహారాజు విశ్వకుడు మహాపరాక్రమవంతుడు చాలా శక్తివంతుడు ఆయన అడవిలోనికి నన్ను చంపడానికి వచ్చాడు ఆయన దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి చాలా మంది సైనికులను కూడా తీసుకొని వచ్చారు అంతేకాదు వారితో పాటు కుక్కలను కూడా తీసుకొని వచ్చారు రాజుగారు చాలా పుణ్యాత్ములు నేను ఆయన చేతిలో చనిపోతే నాకు ఈ అడవి పంది జీవితం నుండి విముక్తి లభిస్తుంది నేను మహారాజుతో యుద్ధం చేస్తాను ఒకవేళ నేను ఆ రాజును ఓడిస్తే నాకు మూడు లోకాల్లో పేరు లభిస్తుంది అలా కాకుండా నేను ఆ రాజు చేతిలో మరణిస్తే నాకు విష్ణు లోక ప్రాప్తి కలుగుతుంది నేను పోయిన జన్మలో చేసిన పాపకర్మల వలనే నాకు ఈ పంది జన్మ లభించింది నువ్వు నా పైన ఉన్న ప్రేమను మోహాన్ని వదిలేసి పిల్లల్ని తీసుకొని పర్వత గృహంలోకి వెళ్ళిపో ఇప్పుడు నాకు సమయం వచ్చింది నేను పూర్వజన్మలో చేసిన కర్మల నుండి బయటపడతాను మహారాజు వేసే బాణాలతో నా శరీరం అంతా కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది ఈ మాటలు విన్న పంది భార్య ఇలా అంటుంది స్వామి మీరు ఉన్నారన్న ధైర్యంతో మన పిల్లలు ఈ అడవిలో ఆనందంగా తిరుగుతూ ఉన్నారు స్వచ్ఛమైన ఆహారాన్ని తింటున్నారు మీకు అరుణంగానే మన పిల్లలు భయం అంటే ఏంటో తెలియకుండా పెరిగారు మీరే వారిని అంతకాలం రక్షిస్తూ ఉన్నారు మీ భయంకరమైన రూపం చూసి ఏ వేటగాడు కూడా ఈ అడవిలోకి వేటకు రాలేదు మీరు చనిపోతే నన్ను నా పిల్లల్ని ఎవరు రక్షిస్తారు భర్త లేకపోతే భార్య మాత్రం ఏం చేస్తుంది ఎన్ని డబ్బులు ఉన్నా ఎంత బంగారం ఉన్నా భర్త లేని జీవితం వ్యర్థమే కదా భర్త లేని భార్యను ఈ లోకము చులుకనగా చూస్తుంది మీరు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేను స్వామి అని ఆడపంది చెప్తుంది మీతో పాటు నన్ను నరకంలోకి వేసిన నేను ఆనందంగా ఉంటాను కాబట్టి మీరు మహారాజుతో యుద్ధం చేయకండి మీరు కూడా మాతో పాటే పర్వత గృహంలోకి వచ్చేయండి అక్కడే మనం దాక్కొని కూర్చుందా నన్ను పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే మీకు ఏం లాభం కలుగుతుంది అప్పుడు మగపంది ఇలా అంటుంది మీకు వీరిని యొక్క ధర్మం గురించి తెలియదు అందువల్లే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు మనపైకి యుద్ధం చేయడానికి వచ్చినప్పుడు మనం వారిపై యుద్ధం చేయాలి అప్పుడే మనలోని వీరత్వం ఇతరులకు తెలుస్తుంది మనం కూడా చరిత్రను సృష్టించవచ్చు ఈరోజు మహాపురుషుడు విశ్వకుడు నాతో యుద్ధం చేయడానికి వచ్చాడు నేను ఆయనతో యుద్ధం చేయడం నా కర్తవ్యం అని మగపంది ఆడపందితో చెప్తుంది అప్పుడు ఆడపంది మగపందితో ఇలా అంటుంది సరే అయితే మీరు ఆ రాజుతో యుద్ధం చేయండి కానీ నాది ఒక షరతు నన్ను కూడా మీతో యుద్ధానికి రానివ్వండి నేను కూడా మీతో కలిసి ఆ రాజు సైనికులపై యుద్ధం చేస్తాను మీరు నా షరతుకు ఒప్పుకుంటేనే యుద్ధం చేయడానికి అనుమతి ఇస్తాను లేదంటే మీరు కూడా నాతో కలిసి మన పిల్లలతో కలిసి పర్వత గృహంలోకి రావాల్సిందే అని అంటుంది ఇక ఆ మగపంది ఇలా అంటుంది నేను ఎంత చెప్పినా నా భార్య నా మాట వినడం లేదు అని మనసులో అనుకొని మగపంది ఆడపందితో ఇలా అంటుంది సరే అయితే నువ్వు కూడా నాతో పాటు యుద్ధానికి రా అలాగే పిల్లలకి చెప్పు వారిని జాగ్రత్తగా పర్వత గృహంలోకి వెళ్ళమని అని చెప్పగానే ఆడపంది సంతోషించి తన పిల్లల్ని పిలిచి ఇలా చెప్తుంది చూడండి పిల్లలు నేను మీ నాన్నగారు కలిసి రాజుతో మరియు ఆ సైనికులతో యుద్ధం చేయడానికి వెళ్తున్నాము కాబట్టి మీరు జాగ్రత్తగా ఆ పర్వత గృహంలోకి వెళ్ళండి మేము తిరిగి వచ్చినా రాకపోయినా ఎట్టి పరిస్థితుల్లో ఆ గృహం నుండి బయటికి రాకండి అని అంటుంది అప్పుడు ఆ అడవి పంది పిల్లలు ఇలా అంటున్నాయి అమ్మా ఏ పిల్లలైతే తల్లిదండ్రులను ప్రమాదంలో వదిలేసి వెళ్ళిపోతారో పాపాత్ములు అవుతారు నరకంలోకి వెళ్తారు ఆ పిల్లలు ఏ పిల్లలు అయితే తమ తల్లిపాలను తాగి ఆమెను దుఃఖంలోకి కష్టంలోకి వదిలేసి వెళ్తారో వారు భవిష్యత్తులో చాలా కష్టాలను అనుభవిస్తారు అందువల్ల అమ్మ మమ్మల్ని కూడా మీతో పాటు యుద్ధం చేయడానికి రానివ్వండి ఈ మాటలు విన్న మగపంది ఆడపంది సంతోషించి వాటి పిల్లల్ని కూడా యుద్ధానికి సిద్ధమవ్వమని చెప్తాయి అడవి పందులకు మరియు సైనికులకు మధ్య చాలా భయంకరమైన యుద్ధం జరుగుతుంది కొన్ని అడవి పందులు కుక్కలతో యుద్ధం చేస్తూ ఉన్నాయి మరికొన్ని అడవి పందులు ఏమో సైనికులతో యుద్ధం చేస్తున్నాయి అడవి పంది పిల్లలు వాటి తల్లిదండ్రులను రక్షించేందుకు పనులు ఉన్నాయి ఈ యుద్ధంలో చాలామంది సైనికులకు గాయాలు అయ్యాయి కొందరు చనిపోయారు అలాగే అడవి పంది సైన్యంలో కూడా కొన్ని పందులు చనిపోయాయి ఇక చివరిగా రాజపంది రాజుపంది భార్య ఏడు మంది పిల్లలు మాత్రమే మిగిలి ఉన్నాయి ఆడపంది చనిపోయిన పందులను చూసి భయపడుతుంది ఇక తమకు రక్షణ లేదని భావించి తన భర్తతో ఇలా అంటుంది పదటి ఇక నుండి వెళ్ళిపోదాం లేదంటే ఇక మనకు ఈ ఏడు మంది పిల్లలు కూడా ఉండరు మన వంశం నశిస్తుంది నా మాట విని వెనక్కి చేయండి అని ఆడపంది అంటుంది ఆడపంది ప్రాధేయపడుతుంది కానీ మగపంది మాత్రం ఆ మాటలు పట్టించుకోకుండా ఇంకా యుద్ధం చేస్తూనే ఉంటుంది విశ్వకుడు ఇక లాభం లేదని ఇంకా బలవంతుడైన సైనికుడిని ఆ పందితో యుద్ధం చేయమని పంపిస్తాడు కానీ అడవి పంది ఆ సైనికుడికి మొప్ప తిప్పలు పెట్టడం ప్రారంభించింది ఇది చూసిన రాజుకు కోపం బాగా పెరిగిపోయింది అయితే ఒక బాణం తీసుకొని ఆ మగబందికి గురి వేశాడు అలా చాలా బాణాలు వేసి ఆ మగబందిని చంపేశాడు మగపంది చనిపోవడం చూసిన ఆడపంది తన పిల్లలపై అరవటం మొదలుపెట్టింది మీరైనా సురక్షితంగా ఉండండి నేను వారిపై దాడి చేయడానికి వెళ్తాను అని అరుస్తుంది కానీ ఆ అడవి పంది యొక్క పెద్ద కొడుకు ఆ మాటలను వినడు నేను మీతో యుద్ధం చేస్తాను అంటాడు ఇక చేసేది ఏమీ లేక మిగిలిన పిల్లల్ని సురక్షితంగా ఉండమని చెప్పి ఆడపంది ఆడపంది యొక్క పెద్ద కొడుకు సైనికులతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు వీళ్ళందరూ కూడా చాలామంది సైనికులను మట్టుపెట్టారు పెట్టారు ఇదంతా చూసిన రాణి సుదేవి రాజా విశ్వకుడితో ఇలా అంటుంది చూడండి రాజా ఆడవి పంది మీ సైనికులను మొత్తం ముట్టు పెడుతుంది దానిని కూడా చంపండి అంటుంది ఆ మాటలు విన్న రాజు సుదయదేవితో ఇలా అంటాడు చూడుదేవి ఆడవి పంది ఆడది ఆడవారిని చంపడం నేరం మనుషుల్లో ఆడవాళ్ళైనా జంతు పక్షుల్లో ఆడవైనా అయినా చంపడం మహాపాపం అందుకే సైనికులకు పాపందిని బంధించమని చెప్పాను అంటాడు ఇక యుద్ధ భూమిలో సైనికుడు చాకచక్యంగా ఆడపందిని పట్టుకుంటారు కానీ అప్పటికే దానికి చాలా గాయాలు అయి ఉంటాయి దాంతో అది స్ఫూర్గా కోల్పోతుంది దాని దీన పరిస్థితి చూసిన రాణికి చాని గలుగుతుంది కొన్ని నీటిని తీసుకొని ఆడపందిపై చల్లుతుంది ఆడపందికి కొంచెం సమయం తర్వాత స్పృహ వస్తుంది దానిపై రాణి సుదేవ నీళ్లు చల్లింది అని గ్రహిస్తుంది అప్పుడు ఆడపంది రాణి సుదేవతో ఇలాంటిది నాపై నీటిని చల్లి నాకు ఉపశమనాన్ని కలిగించావు నీకంత మంచి జరుగుతుంది అని అనేసరికి దాని సుదేవి ఆశ్చర్యానికి గురైంది రాణి సుదేవి ఆడవి పందితో అదేంటి నువ్వు మాలాగా మాట్లాడుతున్నావు నువ్వు మనుషుల్లాగా మాట్లాడగలవా లేదంటే నేను భ్రమపడుతున్నానా అంటుంది అసలు నువ్వు ఎవరు అని సుదేవి ఆడపందిని ప్రశ్నిస్తుంది దానికి ఆడపంది ఇలా చెప్పడం ప్రారంభించింది నా భర్త పూర్వజన్మలో గురువులను సాధువులను కించపరిచాడు ఆ కారణంగానే నా భర్తకు ఈ అడవి పంది జన్మ లభించింది నీ భర్త గుణవంతుడు ధర్మవంతుడు చాలా శక్తివంతుడు కూడా నీ భర్త నా భర్తను చెప్పడం వల్ల తనకు విష్ణులోక ప్రాప్తి కలిగింది అంటుంది దానికి సుదేవి మరి నీ సంగతి ఏంటి నువ్వు ఈ అడవి పంది జన్మ ఎత్తడానికి కారణం ఏమిటి అని చెప్పు అంటుంది అప్పుడు అడపంది తన కథను చెప్పడం మొదలుపెట్టింది కలియుగ దేశంలో శ్రీపురం అనే నగరం ఉంది ఆ నగరంలో వసుదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు నేను ఆ వసుదత్తుడి కుమార్తెను ఒక్క గాను ఒక కుమార్తెను అయినవ్వడం వల్ల నన్ను చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు నేను చాలా అందంగా ఆకర్షణీయంగా ఉండేదాన్ని నా అందాన్ని చూసి నా తల్లి భయపడేది నా తల్లి తండ్రితో ఇలా చెప్పింది చూడండి మన కూతురు చాలా అందంగా ఉంది తనకు మంచి వరుణ్ని చూసి పెళ్లి చేయండి అని చెప్తుంది ఆ మాటలకు ఆ తండ్రి నేను అదే పనిలో ఉన్నాను నాల్లుడు నా కూతుర్ని చాలా బాగా చూసుకోవాలి కదా తను మంచి వాడై గుణవంతుడై ఉండాలి నా కూతురు ఏది చెప్తే అది నేను ఇల్లరికానికి అల్లుని తెచ్చుకుంటాను అప్పుడు నేను చక్క నా కూతురు నాల్లుడు నా కళ్ళ ముందే ఉంటారు అని చెప్పగానే తల్లి సరే అంది మీ ఇష్టమని అంటుంది అలా కొన్ని రోజులు గడిచాక శివ శర్మ అనే గ్రామాడు బ్రాహ్మణుడు మా ఇంటికి వచ్చాడు తర్వాత నా తండ్రి అతనితో కొంచెం సమయం గడిపి తన గుణగణాలను అనుసరించి నా తండ్రికి శివశర్మ బాగా నచ్చాడు తనకు నన్ను పెళ్లి చేసుకోమని అడిగాడు శివశర్మ కూడా నేను బాగా నచ్చాను మా ఇద్దరికి వివాహం చేశారు శివశర్మ నాతోనే మా ఇంట్లో ఉండడం ప్రారంభించాడు నేను నా తల్లిదండ్రుల వల్ల మొండిగా పెరిగాను ఎవరి మాట విలెక్క చేయను అగౌరవంగా ప్రవర్తించేదాని నేను నా భర్తతో కూడా సరిగ్గా ఉండేదాన్ని కాదు అతనితో కలిసే సమయం గడిపేదాన్ని కాదు ఇంటిలో పనులు కూడా తనతోనే చేయించేదాన్ని అయినా సరే ఆయన నాపై ఎప్పుడు కోపం ప్రవేశించలేదు నేను దానిని అనుసుగా తీసుకొని నా భర్తపై చీటికి మాటికి అరిచేదాన్ని కావాలని కూడా పెట్టుకునేదాన్ని ఆయన రాకముందే అన్నం తినేదాన్ని కనీసం ఆయన వచ్చాక ఆయన అన్నం వడ్డించేదాన్ని కాదు నా భర్త కన్నా ముందే తిని నిద్రించేదాన్ని నా భర్త లేచిన తర్వాత లేచేదాన్ని నా భర్తని ఇంటిని అంటే గదిని శుభ్రం చేసేవాడు ఆయన ఎంతో ఓపికతో నన్ను భరించాడు కానీ నేను చెడ్డదాన్ని తన సహాయాన్ని అలుసుగా తీసుకొని నాకున్న నచ్చినట్టుగా ప్రవర్తించేదాన్ని అలా కొంతకాలం గడిచాక నా భయం నా భర్తకు కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు నా భర్త ఇల్లు వదిలి వెళ్ళిపోయాక నా తల్లిదండ్రులు నన్ను తిట్టారు నేను వారి కులానికి కలంక తెచ్చాను అని నా భర్తకు సరిగ్గా చూసుకోలేదని నన్ను తిట్టారు నా లాంటి కూతురు వారి ఇంట్లో ఉంటే సమాజం వారిని దూషిస్తుంది అని నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు నేను నా భర్తతో సరిగ్గా లేనన్ని రోజులు నా తల్లి నాతో అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని నచ్చజెప్పేది ఇలా మూర్ఖంగా ఉంటే ఇంటిలో నుండి బయటకు పంపిస్తా అని అనేది కానీ నేను ఆ మాటలను లెక్క చేయలేదు కానీ చివరకు నన్ను నా భర్త తల్లిదండ్రులు వదిలివేశారు అలా కొన్ని రోజులు భిక్షాటన చేసి జీవనం సాగించాను కానీ భిక్షాటనలో నాకు సరిగ్గా భోజనం లభించలేదు నేను నా ప్రవర్తన వల్ల నా భర్తకు దూరం అయ్యాను అని తెలిసి ఎవరు నాకు భిక్ష కూడా వేసేవారు కాదు ఒకరోజు నేను చాలా బాగా నీరసించిపోయాను ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి భిక్ష అడిగాను నన్ను చూసి ఒక ఆవిడ వచ్చింది తన భర్త దగ్గరికి వెళ్ళి చూడండి మన ఇంటికి ఒక ఆడ సాధువు వచ్చింది ఆమె చాలా నీరసంగా ఉంది మీరు అనుమతిస్తే నేను ఆమెకు ఆహారం పెడతాను అని చెప్తుంది ఆ వ్యక్తి నన్ను చూసి సరే ఆవిడను లోపల కూర్చోబెట్టి ఆహారం పెట్టు అని చెప్తాడు ఆమె చాలా మంచిది గుణవంతురాలు నాకు భోజనం పెట్టి తిరిగి మళ్ళీ తన భర్త దగ్గరికి వెళ్ళింది తన భర్త ఎవరో కాదు నా భర్త శివ శర్మనే అతను ఆమెతో ఇలా అంటాడు చూడు ఆమె ఎవరో కాదు నా మొదటి భార్య ఆమె అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నువ్వు ఆమెను జాగ్రత్తగా చూసుకో అన్నాడు అప్పుడు ఆ స్త్రీ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే స్వామి అని చెప్పింది నేను వారి ఇంట్లో చాలా రోజులు ఉన్నాను నన్ను ఆమె చాలా బాగా ఆదరించింది కానీ నా ఆరోగ్యం క్షీణించటం వల్ల నేను చనిపోయాను భర్తను హింసించిన నన్ను తల్లిదండ్రుల మాట లెక్క చేయను నరకంలో వేశారు నరకంలో ఆ శిక్షలు అనుభవించాక యమధర్మరాజు నన్ను ఈ అడవి పంది రూపంలో జన్మించమని చెప్పాడు ఇదే నా పూర్వజన్మ వృత్తాంతం అని ఆడపంది రాణి సుదేవతో చెప్పింది మీరు నాకు ముక్తిని ప్రసాదించండి మీరు మీ భర్తకు చాలా సేవ చేశారు భర్త మాటకు విలువ ఇచ్చారు దైవ భక్తి కలవారు దయావంతులు మీరు చాలా పుణ్యాన్ని పొందుకుని ఉంటారు మీరు మీ పుణ్యంలో కొంచెం పుణ్యాన్ని నాకు ఇవ్వండి అంటుంది ఈ మాటలు విన్న సుదేవ మహారాజుతో స్వామి మీరు ఏమి చెప్తారో నేను అదే చేస్తాను అంటుంది మహారాజు విశ్వకుడు సుదేవతో ఇలా అంటాడు ఈ పంది ఇప్పటికే చాలా దుఃఖాన్ని అనుభవించింది నువ్వు నీ పుణ్యంలో కొంచెం పుణ్యాన్ని తనకిచ్చి తనకు ముక్తిని కలిగించు అప్పుడు సుదేవి నా పందితో ఇలాంటుంది నేను సంవత్సరం యొక్క పుణ్య ఫలితాన్ని లీకిస్తున్నాను అని చెప్పగానే ఆ పంది చనిపోతుంది ఆ పంది నుండి ఒక దివ్యమైన వెలుగు బయటకు వచ్చి రాణి ముందు స్త్రీగా నిలబడుతుంది మహారాజుకు మహారాణికి నమస్కరించి విష్ణులోకానికి వెళ్ళిపోయింది ఈ కథ ఇక్కడితో పూర్తయిపోయింది అని కృష్ణుడు సత్యభామతో చెప్పాడు చూడుదేవి ఏ స్త్రీ అయితే భర్త కన్నం ముందు భోజనం చేస్తుందో భర్త కన్నా ముందే నిద్రిస్తుందో ఆ స్త్రీకి నరకలోక ప్రాప్తి కలుగుతుంది అంతేకాదు ఏ స్త్రీ అయితే ఇంటి పనులను మొత్తం భర్తకు అప్పగించి విలాసవంతమైన జీవితం గడుపుతుందో భర్త లేచిన తర్వాత భార్య లేస్తుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఉండదు పేదరికాన్ని అనుభవిస్తారు భార్య ఇద్దరు పనులలో పంచుకోవాలి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి ఇంటి బాధ్యతలు మొత్తం భార్యపై వదలకూడదు భార్య భర్తలు ఇద్దరు ఇంటిని చక్కగా ఉంచుకోవాలి సమస్యలు వచ్చినప్పుడు ఒకరికొకరు అండగా ఉండాలి భార్య భర్తలు ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటే వారి జీవితం సుఖవంతం అవుతుంది ఏ కుటుంబంలో అయితే భార్యాభర్తలు పిల్లలు అందరూ కలిసి భోజనం చేస్తారో వారి ఇంటిలో సుఖ సంతోషాలు ఉంటాయి అందరూ కలిసి భోజనం చేయటం వల్ల వారి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి కాబట్టి మిత్రులారా మీరు కూడా మీ కుటుంబంతో కలిసి భోజనం చేయండి ఆనందంగా వారితో సమయం గడపండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు కాబట్టి మీరు కూడా మీ భర్త పిల్లలతో అందరితో ఆనందంగా ఉండి సుఖ జీవితం గడపండి Давай.